అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర కేబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే విధంగా సర్కార్ అయితే కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. సో ప్రభుత్వ ఉద్యోగులకు 2022 సంవత్సరం నుంచి రావాల్సిన ఆర్జిత సెలవుల బకాయిలు, 11వ PRC బకాయిలు, 12వ PRC commission నియమించడం, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు 10.92% చెల్లింపులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేడు కేబినెట్ భేటీ, అమరావతి SVPV సహా పలు బిల్లులు ఆర్డినెన్స్లకు ఆమోదించే అవకాశం అయితే ఉంది. సో ఏపీ మంత్రివర్గ సమావేశం నేడు జరగబోతుంది. వెలగపూడిలో రాష్ట్ర సచివాలయంలో CM Chandrababu Naidu గారి అధ్యక్షతన శుక్రవారం ఈ సమావేశం నిర్వహిస్తారు. వాస్తవంగా మంత్రిమండలి గురువారం మధ్యాహ్నం సమావేశం కావాల్సి ఉన్నప్పటికీ అనివార్య కారణాలతో వాయిదా పడింది. సో ఈ నేపథ్యంలో శుక్రవారం వెలగపూడిలోని సచివాలయంలో మధ్యాహ్నం 2 గంటలకు మంత్రివర్గ సమావేశం నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రభుత్వం పలు బిల్లులను ఆర్డినెన్స్ల రూపంలో ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని యోచిస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన ఈ అంశాన్ని కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. సో కాబట్టి ఈ కేబినెట్ భేటీలో భాగంగా మున్ముందు దసరా పండుగ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి కనీసం ఒక శుభవార్త అయినా ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను రిలీజ్ చేయడం అదొకటి, రెండోది కొత్త PRC commission నియమించడం, మూడోది 30%తో మధ్యంతర భృతిని ప్రకటించడం, అలాగే ఇంకా ఇతర పెండింగ్ బిల్లులకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సో ప్రజెంట్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో ఖచ్చితంగా ఒక అప్డేట్ అయినా ఈరోజు ఉద్యోగులకి సంబంధించి తీపి కబురు ప్రకటించేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. అలాగే దసరాకు పెండింగ్ డిఏలు ఇవ్వాలి అని చెప్పేసి ఏపీటీఎఫ్ డిమాండ్ చేస్తుంది. దసరా పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలని చెప్పేసి ఏపీ ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శి హృదయరాజు చిరంజీవి కోరారు. ఇక 12వ PRC commission ఏర్పాటు చేసి 30%తో మధ్యంతర భృతి ఇవ్వాలని విన్నవించడం జరిగింది. ఇక 2022 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్జిత సెలవులను నగదు రూపంలో చెల్లించాలని, 11వ PRC DA బకాయిలను చెల్లించేందుకు రోడ్ మ్యాప్ రూపొందించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఆల్ ఇష్యూస్ని క్లియర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.